ఇప్పుడేనా?
ఏది?
తీసిందమ్మో.
తీసిన వాడు. ఉమ్. మీరు అక్కడ ఉంటే ఎట్లా రారి?
ఆడితే ఎట్లా?
ఆ.
స్టేటస్.
మామూలుగా లేపల ఇల్లు.
అచ్చే బల్ల.
ఆ. అదే.
పిల్లలు లేకపోవద్దు.
లేపు రాపు. అట్నే నా స్వెటర్
యాడ మరి తెచ్చుకోపో మనీ. ఏంది ఇది సర్వెంట్లో మనం?
ఈ పొద్దునకి మీరు అన్నీ తేవాలా.
ఏ కింద పెట్టాలి.
ఆడ ఎంత అవుతుందిలే బాబు, పెట్ట నాలుగు పాప- మొత్తం కలిసి కూడా అవి అర్ధ పావు కేజీ ఉండవు కానీ ఆడ ఐదు కేజీలు ఉందా? వెళ్ళే ఉంటానే పండుగ పూట మా- మామూలు ఏడు వందలు, మళ్ళీ ఏం లేకుండా ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు.
అటు ఓ పక్కకు.
మామూలు ఏడు వందలు ఎన్ని కేజీలు? మాకు దూరం ఎలా నేను పోయింది వాడికి.
ఆ, వాళ్ళ చెల్లి ఉంది నా దగ్గర.
చెల్లికి కూడా చేసిన.
చేసా.
మళ్ళా సరే, నీకు పెంచుకునే కాదట్లే, నేను అడుగుతున్నా కదా నేను.
ఏ రామకు రాలేదన్నా?
వస్తా అండి.
నిద్ర అవుతుంది.
కేజీలు మాకు ఐదు కేజీలు
వస్తుంది, మాటల్లో వచ్చింది.
సొన్న సొన్న తేదీ.
వస్తుంది.
అవసరం నా గురించి చెప్పినాడు నాకు.
వాడు ఏం పెడుతుందిరా?
అదే సురేష్, పేపర్ పెట్టి అంటే ఇది అనుకుంటాను.
మొత్తం ఏదో నేను ఎందుకు అడుగుతాను చెప్పు.
పంపించాడు.
దాంట్లో దోమతాం కదా.
సాంబార్.
వచ్చింది, వచ్చే పోతున్నారు సమ్మ గారు.
ఏంది రామయ్య పోతున్నాడా?
వస్తే రామేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు నాకు వాళ్ళే నాకు వాడే సైలెంట్ ఉంటారు కానీ.
లేడా?
ఆ, ఏమన్నా?
అమ్మలకు పోయింది.
ఆ, స్వెటర్ పిల్లలు తీసుకొస్తాను పోయింది.
వీళ్ళు ఎవరు చెప్పాను కదా, రన్నింగ్ వెళ్ళాలి. వెళ్ళొచ్చాను ఆల్రెడీ. చూడు కావాలి.
ఎండకంతా సురేష్దే గాలిపటాలు పాపం.
లేచినాడా వాడిని స్మార్ట్ వాచ్ పట్టుకొని పోయాడు.
రాత్రి.
రాత్రి వాచ్ ఎలుగుతుంటే పడుతారు పడుతారు.
దాదా మంటుకొని
ఏంగా
మంటుకొని మంటుకొని.
శుక్రవారం పొద్దున్నే
అవి పచ్చిగా ఉన్నాయి.
ఆన్ చేసినావా నువ్వు?
ఇదే బాగా వస్తుంది.
అన్నీ అనుకుంటాయి.
బగ్ చేసుకోవచ్చు కదరా.
ఎల్లుండి ఎట్లున్నాడు?
నువ్వు ఏడు పొద్దున్న పోయినా వాళ్ళు శుక్రవారం పొద్దున్న ఐదు కల్లా కొత్తారు కదా వాళ్ళు.
ఉండరా?
ఈ పక్కకు అందుకోలే ఇంకా.
అనుకుంటారు అయ్యే అనుకుంటారు.
సరే సర్లే, ఐదు వాళ్ళే మనకి పదికి వచ్చేది లేదా, మనం ఎప్పుడు తింటున్నాం కానీ.
తాత లాగేది అందరినీ అందరినీ
అందరినీ
మొత్తం తీస్తే లాగ్ వస్తుంది.
అంతేలే, మన తొమ్మిది కదా తిరుపతి ఇప్పుడు మళ్ళా అయితే వాళ్ళే.
మనీ డైలాగ్ చెప్తా రే మనీ.
దా అందరూ
ఇదిగా ఆడేం చేస్తున్నావు?
ఇంతమంది ఉన్నారు.
మనీ డైలాగ్ చెప్తా రే మనీ. మీకు మీకు చెప్పు డైలాగ్ చెప్పు.
మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి రోజు శుభాకాంక్షలు.
బాబా డైలాగ్ డైలాగ్ చెప్ చెప్పావా? అయ్యే వీడియో స్టార్ట్ ఉంది బావా, చెప్పా మావా, చెప్పు మావా, మా చెప్పు. మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ భోగి శుభాకాంక్షలు.
తర్వాత చెప్పు.
నమ్మకం లేక
లేదంటే నువ్వు పోయేటప్పుడు క్యాష్ తీసుకో.
ఏ బుడ్డమ్మ హాయ్.
ఏ చాలే ఉండు, తెగ ఎక్కువైతే మళ్ళా.
తాత చెప్పు డైలాగ్ చెప్పు, భోగి శుభాకాంక్షలు అని చెప్పు.
భోగి శుభాకాంక్షలు.
అచ్చ బల్లా చెప్పింలే. ఎందుకేటు?
ఏడుకు రాని ఉండు, బేగరా. నువ్వు సెగ ఎక్కువైంది, ఉండు. ఎక్కువ ఉండలేవు అబ్బా.
హాయ్.
అవి రాత్రి వేసుకొచ్చినారు మీరు.
తాతలు అనుకుంటా.
తెచ్చుకున్నారా?
పచ్చి పచ్చి
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఏం ఏం తేలేదు మరి.
వద్దు.
కనపడితే ఇంక వందే అది.
ట్రాక్టర్ వచ్చి వేస్తే.
ఆడెవడు వేసుకుంటాడు?
ఏం చేయాలా?
అరే మందా కదా ఇది.
అయ్యో నాకు తెలియదు.
ఎవరిది కాదు అది. ఇదేగా.
మందే అయితే ఇంకా
వాళ్ళు ట్రాక్టర్లు ఎత్తుకున్నారు అంటే.
ఎవరిది? ఇంకే వాళ్ళు ఇప్పుడు రావద్దు, భోగి మంట అయిపోయింది వాళ్ళకి. మనం వేసాం కదా.
టైం టైం అయిపోయింది కదా మరి ఇంకా.
ఏమవుతుంది? కావాలి. ఏ చూడండి.
శివన్ తినమంటాడు చూడు.
నీతో కూడా తినొచ్చా?
చాలే. ఇదిగో ఇది ఫస్ట్
పట్టుకొని వెళ్దాం, కాలుతుందా ఇదో ఇదో.
మందే. సురేష్ నువ్వు కాదు ముక్కలు.
వీడియో చూశారు కదా, మేము ఎంతో సంతోషంగా ఇలా భోగి జరుపుకున్నాము. అందరికీ భోగి శుభాకాంక్షలు.